సమంత రాజ్ భుజాలపై వాలిపోతూ ఒక ఫోటోనైతే షేర్ చేశారు. ఇక ఈ ఫోటోకి రెస్పాండ్ అవుతూ వచ్చేశారు రాజ్ వైఫ్ శ్యామలి. అయితే తన సోషల్ మీడియా ఖాతాలో వీరిద్దరూ అయితే గత కొంతకాలంగా రాజ్ అండ్ సమంత రిలేషన్షిప్లో ఉన్నారనే వార్తలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గా సమంత నిర్మాతగా వ్యవహరించిన శుభం మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే రీసెంట్గా రాజ్ వైఫ్ శ్యామలి ఇన్స్టా వేదికగా కొన్ని పోస్టులను షేర్ చేసుకుంటూ వచ్చేశారు. అయితే నా గురించి ప్రేమగా పోస్టులను చేసేవారికి, అలాగే నన్ను కలిసి నా గురించి మాట్లాడేవారికి, రాసే వారందరికీ నేను నా ప్రేమ ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను అని ఒక పోస్ట్ని షేర్ చేశారు. అలాగే సమంత పోస్ట్ ఇక సమంత రాజ్తో కలిసి దిగుతున్న ఈ పోస్టులపై ఈ విధంగా రియాక్ట్ అవుతూ వచ్చేశారు శ్యామలి. అయితే తన భర్తని శామ్ లాగేసుకుంటున్నట్టు, ఇక తన పైన ప్రజలు ఒక ఆదరణ చూపిస్తున్నట్టు శ్యామలి పైన ఇక ఇలా రియాక్ట్ అవుతూ వచ్చేసారు. మీ ప్రేమ అభిమానాలు ఎప్పటికీ ఇలాగే నా పైన ఉండాలి అనే విధంగా శ్యామలి అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసారు. శామ్ రాజ్కి శ్యామలి వైఫ్ ఉండగా మరి శామ్ రాజ్తో ఇలా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనే న్యూస్ కూడా హల్చల్ చేస్తూ వచ్చేస్తుంది.